ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, వెంకటేశ్వర స్వామి వారికి గనక ఈ విధంగా మనం ముడుపు అనేది కడితే తప్పనిసరిగా స్వామివారి అనుగ్రహం వలన మంచి ఉద్యోగం పొందే అవకాశం ఎక్కువ ఉంటుంది నాన్న. టెన్షన్ ఏం పడద్దు, డెఫినెట్ గా మంచి ఉద్యోగం పొందుతారు. ఇప్పుడు మంచి చదువులు, ఉన్నతమైన చదువులు చదివి అర్హత తగ్గ ఉద్యోగం రాకపోతే ఆ బాధ వర్ణనాతీతం. చాలా మంది బాధపడుతూ ఉంటారు. అలా అసలు నేను చదివిన చదివిన చదువు ఏంటి, చేసే ఉద్యోగం ఏమిటి అని చెప్పేసి కొంత నా సంబంధం లేకుండా ఉద్యోగాలు చేస్తారు కొద్దిమంది. మరి ఇల్లు గడపటం కోసం రెస్పాన్సిబిలిటీగా మాత్రం మరి ఉద్యోగం అనేది చేస్తూ ఉంటారు. సరే, ఏది ఏమైనా మరి కోరుకున్న ఉద్యోగం పొందాలి అన్నా తప్పనిసరిగా స్వామివారికి ఇలా ముడుపు అనేది కట్టండి. మీరు ఒక శనివారం రోజున తప్పనిసరిగా ఒక తెల్లని టవలు అనేది, చిన్నది తెల్ల టవల్స్ ఉంటాయి, వాటిని కొద్దిగా నీళ్ళలో పసుపు వేసి ఆ పసుపు నీళ్ళలో ఆ తెల్ల టవల్ని ఇలా ముంచండి. ముంచి తీసి నీడలో ఆరేయండి. శనివారం లోపుగా ముందుగా మీరు చేయవలసింది నీడ నీడలో ఆరేయండి, ఆరిపోతుంది. ఆ పసుపు వస్త్రంలో మీరు తప్పనిసరిగా చేయవలసింది అనంటే కొద్దిగా అక్షింతలు వేయండి, పసుపు కలిపినటువంటివి అన్నమాట. ఇలా అక్షింతలు అనేటువంటి వేయండి. తర్వాత పదకొండు వన్ రూపీ కాయిన్స్ వేయండి నాన్న అందులో. అలాగే ఐదు ఒక్కలు అని ఉంటాయి, ఒక్కలు నల్ల ఒక్కలు, పీటి ఒక్కలు అంటాం. ఒక ఐదు ఆ ఒక్కల్ని అందులో వేయండి. వేసి ఒక వైట్ పేపర్ తీసుకొని పేపర్ మీద మీ సమస్య ఏమిటి అంటే అది ఉద్యోగము, ఇప్పుడు నాకు అర్హత తగిన మంచి ఉద్యోగం రావాలి, లేదా ఫలానా కంపెనీలో రావాలి, ఫలానా ఇది రావాలి, ఏదో మీకు ఒక నిర్ణయం అనేది తీసుకుంటారు ఉద్యోగపరంగా. అది ఆ వైట్ పేపర్ మీద రాసి అది కూడా అందులోనే పెట్టించండి. పెట్టి అన్నీ కలిపి మూట కట్టండి. అలాగే బదిలీ కోరుకున్న వాళ్ళు కూడా, అంటే ట్రాన్స్ఫర్ అవ్వాలి చేస్తున్నట్టు ఉద్యోగం నుంచి అనుకున్న వాళ్ళు కూడా ఈ రెమెడీ అనేది చెయ్యండి నాన్న. వాస్తవంగా అందులో రాయండి, నాకు ఫలానా ప్లేస్ ట్రాన్స్ఫర్ కావాలి అని చెప్పేసి వాస్తవంగా అది రాయండి. మీరు మీ సమస్య ఏంటి, ఆల్రెడీ మంచి ఉద్యోగం దేవుడి దేవల చేస్తున్నారు, ఇక్కడ నుంచి మరి భార్య పిల్లలందరూ ఒక చోటు ఉన్నారు, నేను ఒక చోటు ఉన్నా అనుకుంటారు. లేదా ఈ ఫ్యామిలీ అంతా ఒకటి ఉంటారు, వాళ్ళ భార్యకి మరొక చోట ట్రాన్స్ఫర్ అయింది అన్నా బాధపడుతుంటారు, వాళ్ళొక్కళ్ళే అప్ అండ్ డౌన్ చేయటము అలా సఫర్ అవుతూ ఉంటారు వాళ్ళు కావచ్చు. ఏది ఏమైనా వాళ్ళు సరే ఎవరైనా ఒకళ్ళు ఆ గృహ యజమాని మరి మనసులో ఉన్నటువంటి కోరిక అనేది తెల్లని పేపర్ మీద రాసి అందులోనే ఆ ముడుపు ఏదైతే మీరు కట్టదలుచుకున్నారో అందులో ఈ పేపర్ అనేటువంటిది పెట్టి ముడి వేసేయండి. వేసి ఇంట్లోనే స్వామివారి దగ్గర పెట్టి ఉంచండి. ఎప్పుడైతే మీ కోరిక అనేది తీరుతుందో, అతి త్వరగా తీరుతుంది నాన్న. ఆ కోరిక తీరిన వెంటనే ఆ ముడుపును తీసుకుని వెళ్ళి మీరు వెంకటేశ్వర స్వామి వారి హుండీలో వేయండి. ఎక్కడ వెంకటేశ్వర స్వామి గుడైనా కావచ్చు, అది తిరుమల కావచ్చు, మీ ఇంటి సమీపంలో కావచ్చు, ఎక్కడైనా మీరు ఏ వెంకటేశ్వర స్వామి గుడిలో అయితే వేద్దాం అనుకున్నారో ఆ వెంకటేశ్వర స్వామి వారి గుడిలో ఆ చక్కగా ఆ హుండీలో వేసి రండి. అది వాస్తవంగా మీరు మొక్కుకున్నప్పుడు ఇమీడియట్గానే ఆ పని వెంటనే ఈ పని చేసేయగలనా. ఇంకా ఏదైనా సమస్యలు ఉన్నాయంటే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. పరిష్కారం లేని సమస్య అనేది ఎప్పుడూ కూడా ఉండదు. అలాగే నేను నెక్స్ట్ మంత్ ఆగస్ట్ వచ్చే నెల అంటే నెక్స్ట్ మంత్ ఏప్రిల్ నెల ఏప్రిల్ పదమూడవ తారీఖున నేను తిరుపతిలో అందుబాటులో ఉంటాను నాన్న. తిరుపతి వాస్తవ్యులు కావచ్చు, సమీప ప్రాంతంలోని వాళ్ళు కావచ్చు, ఆ రోజున అక్కడికి వచ్చి సంప్రదించవచ్చు.